ఈరోజు నేను 2 కిలోల మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. దానికి తగ్గట్టు కరెక్ట్ కొలతలతోని ఎట్లా చేసుకోవాలనో ఈరోజు మీకు నేను చూపిస్తాను.
2 కిలోల మామిడికాయ ముక్కలకి కేజీ నువ్వుల పప్పు నూనె పోస్తున్నా అండి నేనైతే. నూనె వేడెక్కింది. 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు వేసాను కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తా, అందులో వేడికే అయిపోతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ హాఫ్ కేజీ వేస్తున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయాలి ఆయిల్, బాగా వేడి మీద వేయొద్దు, పచ్చడి నల్లగా అయిపోతుంది. ఇది కాసేపు ఇట్లానే ఉంచేసి చల్లారినాక పచ్చడి కలుపుదాం.
ఈ నూనె చల్లారడానికి టైం పడుతుంది. ఈలోపు మనం మామిడికాయ పచ్చడి చేయడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇవి 2 కిలోల మామిడికాయ ముక్కలు. దాంట్లోకి ఇప్పుడు 1 స్పూన్ పసుపు, ఆ తర్వాత 100 గ్రాముల ఆవపొడి, తర్వాత జీలకర్ర 50 గ్రామ్స్,
మెంతిపిండి ఇది 1 స్పూన్ వేస్తున్నా. ఎక్కువ వేసినాం అనుకో చేదు అవుతుంది పచ్చడి. 1.5 స్పూన్ వేస్తున్నా. 350 గ్రాముల కారం 2 కిలోలకి.
ఈ కారం మేము మిరపకాయలు తెచ్చి కొట్టించుకున్నాము, చాలా ఎర్రగా ఉంది. ఆ తర్వాత 400 గ్రాముల ఉప్పు.
ఇది నార్మల్ సాల్ట్ అండి, ఇది అన్నపూర్ణ కాదు, నార్మల్ సాల్ట్ తెచ్చి ఎండబెట్టి మిక్సీకి వేసాను.
ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు, కావాలంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. మీరు దీంట్లోకి 3 మ్యాంగో మిర్చి పొడి కూడా వాడుకోవచ్చు.
ఇందాక మనం ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాం కదా, చల్లారింది. ఇప్పుడు
ఇందాక ఆయిల్ వేడి చేసి పెట్టుకున్న దాంట్లో హాఫ్ కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. పావు కిలో అల్లం, పావు కిలో ఎల్లిగడ్డ, రెండు కలిపి హాఫ్ కేజీ.
ఆయిల్ మొత్తం చల్లగైంది. వేడి మీద పోయొద్దు, పచ్చడి నల్లగా అయిపోతుంది. పోసి చేయితో కలపాలి. 1 కేజీ ఆయిల్, హాఫ్ కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. చూడండి,
ఇప్పుడు ఆయిల్ సరిపోనట్టు అనిపిస్తుంది. 3 డేస్ అయితే పైకి వస్తుంది అంతా. అందుకే ఆయిల్ ఎక్కువ పోసుకోకండి, ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు నీళ్ళ తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే చుక్క నీరు పడినా కూడా పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. పట్టించిన కారం వేసుకుంటే ఏమవుతుందంటే సంవత్సరం అయినా ఎర్రగా ఉంటుంది. ఈ పచ్చడిని 3 రోజులు ఇట్లాగే బాటిల్లో పెట్టుకోండి, కదపకుండా. 3 రోజులు అయినాక ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేవా ఒకసారి చూసుకోండి. మీరు కూడా మామిడికాయ పచ్చడి ఇట్లా చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.